హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అందరూ భోజనాలు చేస్తూ ఉంటే త్రిష మాత్రం ఇలా కళ్ళు మూసుకొని కలలు కంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ వేయండి కొట్టండి అని అంటూ ఇలా అరుస్తూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న మైథిలి ఇలా అంటుంది, త్రిష త్రిష అని అంటూ ఇలా భుజం మీద నెడుతుంది. ఇక అప్పుడే త్రిష చూసి షాక్ అయిపోతుంది. ఏంటి త్రిష పగటి కలలు కంటున్నావా అని అంటూ మైథిలి అంటుంది. అలా అనేసరికి త్రిష అటు ఇటు చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి ఇలా అంటూ ఉంటుంది, ఏదో నిద్రలో ఇలా పలకరిస్తారు కదా, అలా నీకు నువ్వే మాట్లాడుకుంటున్నావేంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటూ మైథిలి అంటుంది. అలా అనేసరికి త్రిష అటు ఇటు చూస్తుంది. ఇంకా చూడు భోజనాలు చాలా బాగున్నాయంట, అందరూ లొట్టలేసుకుంటూ తింటున్నారు అని అంటూ మైథిలి అనేసరికి ఇక అప్పుడే త్రిష అలా చూస్తుంది. చూసేసరికి అందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని అంటూ తింటూ ఉంటారు. ఇక త్రిష షాక్ అయిపోతుంది. ఇదేంటి చాలా బాగుండటం ఏంటి, ఏడో తేడా కొట్టాలి కదా అని అంటూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ చాలా బాగున్నాయని చెప్పి భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న శుభప్రద కూడా లీలాకృష్ణకి తినిపిస్తూ ఉంటుంది. ఇక తినండి మీరు తినండి అని అంటూ ఇక తనకి ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా చాలా బాగున్నాయి, వంటలు సూపర్గా ఉన్నాయి అని అంటూ అందరూ మురిసిపోతూ ఇంకా తింటూ ఉంటారు. ఇక సుహాసిని గారు మీ కోడలు చాలా బాగా వంట చేసింది అని అంటే thank you thank you అని అంటూ సుహాసిని అంటుంది. ఇక అప్పుడే మీకు అదృష్టం అండి, ఇంత మంచి వండి పెట్టే కోడలు వచ్చింది, ఎంత బాగా వంట చేసిందంటే అసలు చూస్తేనే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి, నోట్లో పెట్టుకుంటే నీ నీళ్ళు అయిపోతున్నాయి, ఆ నోరు నోరంతా నీళ్ళు ఊరిపోతుంది, అంత బాగుంది అని అంటూ చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే వాళ్ళ వంటలో పొగడేస్తూ ఉండటంతో త్రిషకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అలా ఎలా జరుగుతుంది, అసలు ఏదో తేడా కొట్టాలి కదా అంటే మైథిలి అంటుంది. ఏంటి తేడా కొట్టేది అని అంటూ మైథిలి అంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళు ఏంటి అలా మాట్లాడుతున్నావేంటమ్మాయి, నీకు ఈ టేస్ట్ ఇంకా తెలియదనుకుంటా, రా వచ్చి భోజనం చెయ్యి అని అంటూ అక్కడ కూర్చున్న వాళ్ళంటే త్రిష నోను మీరు తినండి అని అంటూ అసలు ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ ఉంటే మైథిలి అంటుంది, ఏంటి త్రిష ఏదో ఏదో జరిగిపోలేదని చెప్పి బాధపడుతున్నట్టున్నావు అని అంటే ఇంకా లేదు నేనెందుకు అలా ఫీల్ అవుతాను అంటే ఇందాకే ఏమో అన్నావు కదా అంటే లేదు లేదు నేనేమీ అనలేదు అని అంటుంది. అలా అనేసరికి మరి ఏంటిది నువ్వేదో ఫీల్ అవుతున్నావని మాకు అర్థమవుతుందిలే అని అంటే లేదు నేనేం ఫీల్ అవ్వట్లేదని చెప్తున్నాను కదా అని అంటూ మైథిలి అంటుంది. ఇక అప్పుడే అందరూ తింటూ మెచ్చుకుంటూ ఉంటారు. త్రిషకి చాలా కోపం వచ్చేస్తుంది. అప్పుడే ఉత్తమ్ వాళ్ళ నానమ్మ కూడా పక్కనే కూర్చుంటుంది కదా, తను కూడా ఇలా అంటుంది, వంటలు చాలా బాగున్నాయమ్మా, చాలా బాగా చేసావు, చాలా ఈరోజు మనసు తృప్తిగా ఉంది, అంత భోజనం చేసేసాను నేను అని అంటూ ఉంటే ఇక thank you నానమ్మ అని అంటూ మైథిలి చెప్తుంది. ఇక అప్పుడే అక్కడ ఉన్న అందరూ కూడా చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటే సుహాసిని కూడా పొగిడేస్తూ ఉంటే సుహాసిని కూడా thanks చెప్తుంది. సుహాసిని కూడా చాలా బాగున్నాయని అంటూ తింటూ ఉంటుంది. ఇక అందరూ వంటలు మెచ్చుకుంటూ ఉంటే మండిపోయిన త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పక్కనకి వెళ్ళిపోయి కోపంగా ఇలా అనుకుంటుంది, చా ఆ వంటలు అసలు అంత మంచిగా ఎలా అవుతాయి, నేను మట్టి గడ్డలు వేశాను కదా, మరి ఇలా ఎలా జరిగాయి, ఇక ఎవరికి ఏ తేడా కొట్టలేదే, నేను అసలు సరిగ్గా కలిపానా అని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక మట్టి వేయటం గుర్తు తెచ్చుకొని లేదు నేను వేశాను, మట్టి వేశాను అని కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మైథిలి అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటి త్రిష ఏం జరిగింది, అంత కంగారుగా వచ్చేసావు అని అంటూ భోజనం చేతుకనరా అని అంటూ మైథిలి అంటుంది. లేదు నాకు ఇప్పుడు తినాలనిపించట్లేదు, నేను తర్వాత తింటాను అని అనేసరికి ఇక అప్పుడే మైథిలి ఇలా చూస్తూ నవ్వుతూ దగ్గరికి వచ్చి ఏంటి ఏదో జరిగిపోతుంది అనుకున్నా ఏమీ జరగలేదు అని ఆలోచిస్తున్నావా అని అంటే అలా ఎందుకు జరుగుతుందని నేను అనుకుంటా అనేసి మైథిలి అంటుంది. ఇక అప్పుడే మై త్రిష అంటుంది, మైథిలి అంటుంది అసలు ఇక్కడ ఏదో అయిపోతుంది, నన్ను అందరూ కొడతారు తిడతారు, ఇలా ఎంతెంతో ఊహించుకున్నట్టున్నావు అంటే అప్పుడు త్రిష ఆలోచిస్తూ నేను అనుకున్నది దీనికి ఎలా తెలుస్తుంది అని అనుకుని నేను అలా ఎందుకు అనుకుంటా అని అంటే నువ్వు ఎలా అనుకున్నావు, ఏం చేస్తున్నావు, మొత్తం నాకంతా తెలుసు కదా అని అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది. లేదు లేదు నేను అలా ఏమీ అనుకోవట్లేదు అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక అప్పుడు ఇలా అంటుంది, అవును నువ్వు మా ఇంట్లో నన్ను నా నా పేరు చెడగొట్టాలని ఎందుకు అనుకుంటున్నావు అని అంటే ఇంకా నేను చెడగొట్టుకోవాలని చెడగొట్టాలనుకోవటం ఏంటి అంటే దగ్గరగా వచ్చి గట్టిగా అరిచేస్తూ ఇలా అంటుంది మైథిలి, చూడు త్రిష నువ్వేం చేసావో నేను చూశాను, ఏ నేను భోజనాలు చేస్తే అందరూ నన్ను తిట్టుకోవాలి, నన్ను తిట్టాలి, చీకొట్టాలి అని నువ్వు ప్లాన్ వేసావు కదా అంటే లేదు నేను అలా చేయలేదు అని అంటే నువ్వు ప్లాన్ వేయకపోతే మరి ఇలా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నువ్వు ప్లాన్ చేసావు, నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, చెప్పాలా అని అంటూ మైథిలి అంటుంది. అలాగే త్రిష చూస్తూ తెలిసిపోయిందా అనుకుంటూ ఉంటుంది. నువ్వు కిచెన్లోకి వచ్చి మట్టి గడ్డలు వేయటం నేను చూశాను అని అంటూ మైథిలి అంటుంది. ఇక అప్పుడు మైథిలి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఆ ఎసరు అన్నిట్లోనూ ఇంకా మట్టి వేస్తూ ఉంటుంది త్రిష. అది వెనక్కి తిరిగి మైథిలి చూస్తుంది, చాలా కోపంగా చూస్తుంది, కానీ మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. ఇక అలా నువ్వు మట్టి వేయటం చూశాను నేను, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలియదు కదా, నువ్వు మట్టి వేసిన నీళ్ళలో నేను వంట చేశాను అనుకున్నావు, కానీ నేను అలా చేయలేదే అని అంటే మరి ఏం చేసి ఏం చేశానో తెలుసా నీకు అని అంటూ చెప్తుంది. నువ్వు మట్టి వేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడే నీ చెంప పగలగొట్టి అందరి ముందు చూపించాలి చెప్పాలి అనుకున్నాను. కానీ వద్దు, నువ్వు నన్ను చీట్ చేయాలి అనుకున్నావు, కానీ నేను కూడా నిన్ను చీట్ చేసి అందరి ముందు నీకు చుక్కలు చూపించాలి అనుకున్నా. అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది కదా కాసేపు నీకు, అందుకే అప్పుడు ఇలా జరగాలనే అప్పుడు నేను కామ్గా ఉండిపోయినా. అప్పుడు నువ్వు ఎసర్లో వేసిన మట్టి నీళ్ళన్నీ నేను చల్లేసి మళ్ళీ ఫ్రెష్గా వంట చేసిన అని చెప్పి మైథిలి అంటుంది. ఇక అప్పుడే ఇలా చిటికెలు వేసి మైథిలి ఇలా అంటుంది, చూడు ఇంకొకసారి ఇలా తిక్క తిక్క వేషాలు వేసావంటే అస్సలు ఊరుకొని చెప్తున్నా అని అంటూ, ఇక్కడ ఎవరు అనుకుంటున్నావు, మైథిలి, మైథిలి దగ్గర నువ్వేం చేయలేవు, అయినా నేనంటే ఈ ఇంటి కోడల్ని కాబట్టి నేను ఈ ఇంట్లో ఉంటాను, అసలు నీకే రైట్స్ ఉన్నాయని ఈ ఇంట్లో తిని పడి ఉంటున్నావు నువ్వు, అసలు సిగ్గు శరం అనేదే లేదా నీ ఫేస్కి అని అంటుంది మైథిలి. ఇక అప్పుడే త్రిష, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే నోరు ముయ్యవే, ఇక దిక్కు మొక్కు లేని దానివి లేని దానిలాగా వచ్చి ఇక్కడ పడున్నావు, నీకంటూ ఇల్లు వాకిలి అన్నీ ఉంటాయి కదా, వెళ్ళు నీ ఇంటికి వెళ్ళిపో, అసలు ఇక్కడ ఎలా ఉండాలనిపిస్తుంది, ఈ ఇంట్లో ఏ అధికారంతో ఉంటావు నువ్వు అని అంటూ సీరియస్గా మైథిలి అంటుంది. చూడు నువ్వు నన్ను నా వాళ్ళ ముందు చీట్ చేయాలి, చీప్గా నన్ను చూపించాలి అనుకుంటే మాత్రం ఊరుకోను, నన్ను నా వాళ్ళకి మధ్యలో గొడవలు పెట్టి డిస్టర్బ్ చేయాలి అనుకుంటే నీ తాట తీస్తా అని చెప్పి మైథిలి గట్టిగా హెచ్చరించి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు త్రిష నోరు ఎల్లబెట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇక కొంచెం దూరం వెళ్ళాక మైథిలి, ఏ త్రిష నోరు ముయ్ దోమలు పోతాయి అని అంటుంది. ఇక అప్పుడే నోరు మూసుకొని చూస్తూ ఉంటుంది. ఇక అలా మైథిలి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళేసరికి అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోతూ ఉంటే తాంబూలాలు తీసుకోండి అని అంటూ మైథిలి అంటుంది. ఇక తాంబూలం తీసుకున్న తర్వాత వాళ్ళు మైథిలిని పొగిడేస్తూ ఉంటారు. అమ్మ మైథిలి, నువ్వు చాలా గొప్పగా చేసావమ్మా వంటలు, ఈరోజు చాలా అద్భుతంగా ఉన్నాయి. సుహాసిని మంచి కోడల్ని తెచ్చుకున్నావు, చాలా బాగా వంట చేసింది నీ కోడలు, నువ్వు రోజు తృప్తిగా కూర్చొని తినొచ్చు అని అంటూ అందరూ పొగిడేస్తూ ఉంటే ఇంకా సుహాసిని కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే ఇంకొక ఆవిడ ఇలా అంటుంది, అమ్మ నీ మెడలో ఉన్న ఈ హారం నాకు చాలా నచ్చింది, ఇలాంటిది మా ఆయన కూడా గోల్డ్ షాపే, ఇలాంటిది ఎప్పటి నుంచో చేయించి పెట్టాలి అనుకుంటున్నా కానీ కుదరట్లేదు, నీది ఎలాగో గిల్టీ నగే కదా, నువ్వు కొంచెం తీసిస్తే ఇస్తావా, తర్వాత నేను ఇలాంటిది సేమ్ చేపించి పెడతాను అని అంటూ అని అడుగుతుంది. ఇక అప్పుడే అందరూ షాక్ అయిపోతారు. మైథిలి ఇలా అంటుంది, అయ్యో ఆంటీ మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు, ఇది గిల్టీ నగ కాదు, ఇది బంగారమే అని అంటూ మైథిలి అంటుంది. లేదు ఇది బంగారం కాదు అంటే సుహాసిని అంటుంది, ఇంత పెద్ద మేము ఇలా ఇంత పెద్ద పెళ్ళి పెట్టుకొని గిల్టీ నగలు ఎలా పెడతామో అనుకుంటున్నారు, గిల్టీ నగలు కావవి బంగారం అని అంటూ సుహాసిని అంటుంది. లేదండి సుహాసిని గారు మీరు చూడండి అని అంటూ ఉంటే వెనకాల ఉన్న ఇంకొక ఆవిడ కూడా అలాగే అంటుంది, అవునవును చూస్తుంటే గిల్టీ నగలాగానే అనిపిస్తున్నాయి అని అంటంతో ఇక అప్పుడే అలా చూస్తూ లేదు అవి గిల్టీ నగలు కావు, అవి ఒరిజినలే అని అంటూ ఉత్తమ్ వాళ్ళ నానమ్మ కూడా అంటుంది. ఇక అలా అనేసరికి ఇక వెంటనే త్రిష ఇలా అంటూ ఉంటుంది, అయితే వీళ్ళ అమ్మ సుహాసిని ఉంది కదా, పెళ్ళి కాకముందే అదే నగల షాప్కి వెళ్ళింది, ఇంకా ఆ నగల షాప్ అతన్ని కలిసింది, మరి ఇప్పుడు కానీ ఒరిజినల్ వేసి ఈ గిల్టీ నగలు తీసుకుందేమో అని అంటూ త్రిష అంటుంది. ఇక అలా అనేసరికి మైథిలి ఇలా అంటుంది, ఏ త్రిష నువ్వు అలా చెప్పొద్దు, మా అమ్మ ఎప్పుడు అలా చేయదు అని అంటూ సీరియస్గా అంటుంది. సరే సరేలే మాకెందుకు, మేము వెళ్ళొస్తామనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే మైథిలి అలా చూస్తూ ఉంటే సుహాసిని అంటుంది, ఏం మైథిలి మీ అమ్మ నిజంగానే ఈ నగలు కూడా కొట్టేసిందా అని అడగటంతో, లేదు అత్తయ్య మా అమ్మ అలాంటి పని చేయదు, ఈ పెళ్లి విషయంలో అసలు చేయదు అని అంటూ మైథిలి అంటే, మరి నిజంగానే ఆ రోజు షాప్కి వెళ్ళిందా త్రిష అన్నట్టుగా అంటే, వెళ్ళింది మా అమ్మ వెళ్ళింది, ఆ రోజు నేను కూడా వెళ్ళాను అని అంటూ మైథిలి చెప్తుంది. ఆ రోజు ఎందుకు వెళ్ళారు మరి పెళ్ళవ్వకముందే అని అంటూ అడిగితే, ఎందుకు వెళ్ళామంటే ఆ రోజు మా అమ్మ నగలు గిల్టీ నగలు చేపించుకుంటాను పెళ్ళికి అని వెళ్ళింది అని అంటూ త్రిష మైథిలి చెప్తుంది. ఇక అప్పుడే పక్కన ఉన్న శుభప్రద కూడా అంటుంది, అవునక్క నాకు కూడా పెళ్ళిలో చెప్పింది, నగలు వేసుకుంది తను, ఇవి ఒరిజినలా అంటే కాదు నేను గిల్టీవి చేపించుకున్నాను అని చెప్పింది. మనలాగా వాళ్ళకి డబ్బు లేదు కదక్క ఇంత బంగారం చేపించుకోవటానికి, అందుకేలే గిల్టీవి చేపించుకుందేమో అని అంటే, సరే సరే ఇంకా వీళ్ళు అన్నట్టుగా అవి గిల్టీవైతే మాత్రం అని చాలా సీరియస్గా సుహాసిని వెళ్ళిపోతుంది. ఇక మైథిలి ఆలోచిస్తూ ఉంటుంది. మైథిలి కూడా షాప్కి వెళ్ళింది, ఆ రోజు గుర్తు తెచ్చుకుంటుంది. షాప్కి వెళ్తుంది కదా, వెళ్ళి ఇంకా అప్పుడు మాట్లాడుతూ ఉంటే మా అమ్మ వాళ్ళు మీ అమ్మ వాళ్ళు ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయారమ్మా అంటే, అందుకే వచ్చాను నేను, మా అమ్మ వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే గిల్టీ నగలు చేయించమని చెప్పారమ్మా అని అంటూ అడిగితే, అవునా నిజంగా అవే చెప్పారా అని అంటూ మైథిలి అంటే అవునమ్మా అని అంటూ చెప్తాడు. ఓ ఆ రోజు అమ్మ నిజంగానే వెళ్ళింది, కానీ నా నగలచ్చే మార్చలేదు కదా, ఒకవేళ మారిస్తే ఇంతమంది ముందు నేను తలెత్తుకోలేను అని మైథిలి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ వెళ్ళిపోయాక ఉత్తమ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇక మైథిలి వడ్డిస్తూ ఉంటే ఉత్తమ్ తింటూ సూపర్ సూపర్ అని అంటూ అనేస్తూ ఉంటాడు. ఇక సులోచన అలాగే శుభప్రద వీళ్ళు సుహాసిని అయ్యయ్యో ఉత్తమ్కి ఆకలేస్తున్నట్టుంది, ఇంకా వెళ్దాం నేను వడ్డించేదాకా వాడు తినుడు అని అంటూ అలా కంగారుగా వస్తూ ఉంటారు. వస్తూ ఉన్నప్పుడే మైథిలి వడ్డిస్తూ ఉంటే ఉత్తమ్ తింటూ ఉంటాడు కదా, అది చూసి అక్క చూసారా నేను వడ్డించకుండా ఎప్పుడైనా తిన్నాడా ఉత్తమ్, చూడు నన్ను కాదని ఎలా తింటున్నాడో అంటే పెళ్ళాం వచ్చేసరికి నన్ను మర్చిపోయాడా అని అంటూ ఉంటే ఇక అప్పుడే శుభప్రద అంటుంది, అలా ఏమీ కాదు ఇంకా మైథిలి తిని వడ్డిస్తే తప్పేముందిలే అని అంటూ ఉంటే ఇంకా అంతే అంతేలే పెళ్ళాం వచ్చాక ఇంకెవరు కనిపించరు అని అంటూ సుహాసిని అంటుంది. ఇక అప్పుడే అక్కడికి వస్తారు. రండి రండి అత్తయ్య గారు కూర్చోండి, నేను స్వీట్ తీసుకొస్తాను, భోజనం అయ్యాక స్వీట్ తింటే బాగుంటుంది కదా అని మైథిలి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఏం వద్దులేమ్మా, చూస్తుంటే కడుపు నిండిపోయింది, నువ్వు వడ్డించడం మీ ఆయన లొట్టలేసుకుంటూ తినటం అని అంటూ అనేసరికి అయ్యో అది కాదు, మీరు వచ్చాకనే మీరు చేత వడ్డిస్తేనే తింటాను అన్నాడు. కానీ నేనే బాగా లేట్ అయింది కదా అని చెప్పి నేనే వడ్డించాను అని అంటే ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక నేను వడ్డించేదాకా మీరు వడ్డించేదాకా తినను అన్నారు పాపం ఆయనే. నేనే వడ్డించాను, క్షమించండి, రేపటి నుంచి మీరే వడ్డించండి అత్తయ్య, మీ చేతులతోనే తింటాడు అంటే ఏం వద్దులేమ్మా, నువ్వే కదా ఇప్పుడు భార్యవి, నిన్న మొన్న అంటే నువ్వు లేవు, మేము వడ్డించాము, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా నువ్వే వడ్డించలే అని అంటే అలా ఏమీ అనుకోవద్దు అత్తయ్య, మీరే కదా ముందు అని అంటూ మైథిలి అంటే సుహాసిని అంటుంది, పెళ్ళాం వచ్చాక పెళ్ళాం తప్ప ఇంకెవరూ కారు అని అంటే లేదు, మీరు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఇంత ప్రేమగా చూసుకొని ఇంత ప్రేమగా పెంచారు, అలాంటిది మీ ముందు తర్వాత వచ్చిన వాళ్ళు ఏమీ కారు అని అంటూ మైథిలి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంకా వాళ్ళు సంతోషపడిపోతూ ఉంటారు. ఇక సరే సరే నువ్వు కూర్చో అని అంటే లేదు అందరం కూర్చుందాం అని అంటే ఫస్ట్ నువ్వు కూర్చో అని అంటూ వాళ్ళ అత్తయ్య కూర్చోబెడుతుంది. ఇక మైథిలి కూర్చుంటుంది. ప్లేట్ ముందు వేసుకో పెట్టుకోకుంటే వద్దు, ఒకే ప్లేట్లో తినాలి, ఒకరినొకరు తినిపించుకోవాలి అంటే ఇంకా అప్పుడు ఒకరు ఒకరు ఒకరుమా అని అంటూ మైథిలి అంటుంది. ఆ అని అంటూ రేయ్ ఉత్తమ్ నువ్వు తినిపించు అంటే సరే అమ్మా నేను రెడీ అని అంటూ ఉత్తమ్ తినిపిస్తే ఆ తర్వాత మైథిలి కూడా తినిపిస్తూ తినిపించబోతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.